కోనసీమ జిల్లా వ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు పెరగడంతో వాహనదారుల కోసం హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశామని P Gannavaram C I R Bhimaraju తెలిపారు. ఇక అమలాపురం, రాజోలు, రావులపాలెం వెళ్లే ప్రధాన జాతీయ రహదారులో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేశారు. ఇక ప్రమాదాలు జరిగే ప్రాంతాల్లో సుమారు తొంభై వరకు ప్రత్యేక హెచ్చరిక బోర్డులు పెట్టారు. ప్రజలందరూ వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు వహించాలని సీఐ భీమరాజు సూచించారు. ఇక కోనసీమ ప్రజలతో పాటు సంక్రాంతి పండుగకి ఇతర ప్రాంతాల నుంచి సొంతూళ్లకు వచ్చే వారికి ఆయన విజ్ఞప్తి చేశారు. ఇక తెల్లవారుజామున ప్రయాణాలు చేసేవారు వాయిదా వేసుకోవాలని చెప్పారు. కోనసీమ జిల్లా ఎస్పీ ఆదేశాలతో రోడ్డు ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని సీఐ భీమరాజు తెలిపారు.
అలాగే పి గన్నవరం, మామిడికుదురు నాలుగు మండలాల్లో కూడా మనం తొంభై వరకు హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన పి గన్నవరం ఎస్ఐ గారు ఎక్కడైతే ట్రాఫిక్ జంక్షన్స్ ఉన్నాయో అక్కడ కొంతవరకు ఈ స్టాపింగ్ బ్యారిగేట్స్, ఆ డ్రమ్స్ వాటిని కూడా ఏర్పాటు చేయడానికి ఆల్రెడీ సన్నాహాలు చేశారు. విత్ ఇన్ షార్ట్ డేస్లో అవి కూడా వాడటం జరుగుతుంది. ఇది కొత్తగా పోసిన రోడ్డు అవటం వల్ల విశాలంగా ఉండటం, ఈ తెల్లవారుజామున పెద్దగా ట్రాఫిక్ లేకపోవటం, దానివల్ల కొంచెం వేగం ఎక్కువగా ఉందని చెప్పి అనుకుంటున్నాం. కాబట్టి ఏదేమైనా దురదృష్టకరమైన సంఘటన. పబ్లిక్ అందరికీ కూడా మా పోలీస్ శాఖ నుంచి మా యొక్క విన్నపం ఏమిటి అంటే, ప్రజలందరూ కూడా వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడపాలి. తెల్లవారుజామున జరిగే ప్రయాణాలని వాయిదా వేసుకోవాలి. అలాగే పీక.